కొంతమంది ఏం చేస్తారంటే ఏ ఆకులు పడితే ఆకులు తీసుకుపోతారు, ఆ దేవుడి దగ్గర పెట్టేస్తారు, దాని మీద దీపాలు పెట్టేస్తారు, అది చేస్తారు, పెట్టేస్తూ ఉంటారు. సో ఇంకో విషయం ఏంటంటే ఈ ఆకులు తీసుకుపోయి శివుడి ముందు నవగ్రహాల దగ్గర, శివుడికి నవగ్రహాలకి, మిగిలిన వాళ్ళకి కాదు, మళ్ళీ హనుమంతుల వారికి, శివుడికి నవగ్రహాలకు హనుమంతుల వారికి, ఈ మూడిటి దగ్గర ఆకు పెట్టి ఆ ఆకు మీద తెల్ల గలగ ఉప్పు అని అంటారు.
ఓకే. ఓకే. ఓకే, అవును, రాక్ సాల్ట్.
రాక్స్ అది వేసి దాని మీద దీపం పెట్టి వెలిగిస్తే వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి సకల డబ్బుల బాధ ఏదైతే ఉంటుందో అది నివారణ అవుతుంది.
ఓకే.
అంటే మనం ఈ గల్లుప్పుని చాలా రకాలుగా కూడా వాడవచ్చు.
ఓకే.
దాంట్లో ముఖ్యంగా ఈ ఆకు దీపంలో గనక పెడితే సకల అభీష్టాలు తొలగుతూ ఉంటాయి.
ఓకే.
తర్వాత మనము శుక్రవారం రోజు రాహుకాలం అని వస్తుంది, ఐడియా ఉంది కదా?
రాహుకాలం.
రాహుకాలంలో నిమ్మకాయ దీపము దేవికి పెట్టాలి అని అంటారు.
దుర్గా అమ్మవారి పెట్టాలని చెప్తారు. అవును.
ఏ అమ్మవారి రూపానికైనా పెట్టవచ్చు. అందులో ముఖ్యమైనది దుర్గాదేవికి. ఆ దీపం వెలిగించాలన్నా కింద ఉండాల్సింది తమలపాకు కాదు, జిల్లేడాకే పెట్టాలి.
ఓకే.
అదేంటి గురుగారు ఇందాక శివుడికి వీళ్ళకే అన్నారు, ఇక్కడ ఏంటంటే రాహుకాలంలో అమ్మవారికి పెట్టే దీపము జిల్లేడాకు మీద గనక పెడితే ఈమె నిత్య సుమంగళి సౌభాగ్యంతో ఉంటుంది.
సూపర్.
జిల్లేడాకులు.